నన్ను ఎవరేమన్నా నేను ఒకటే చెప్తున్నా, దేవుని సన్నిధిలో ఉండి నిండు మనసుతో వారిని ఆశీర్వదిస్తా. నిండు మనసుతో. నన్ను ఎవరు శపించినా, ఎవరు దూషించినా, ఎవరు విభేదించినా, ఎవరు వ్యతిరేకించినా, ఎవరు నన్ను నిరాశపరిచినా, ఎవరు నన్ను కించపరిచి మాట్లాడినా, ఎవరు అవమానించినా, నా మీద లేనిపోని పుకార్లు పుట్టించినా, నా అనుభవంతో చెప్తున్నా, నేను నా దేవుని ప్రేమతో చెప్తున్నా, నిండు మనసుతో వారిని ఆశీర్వదిస్తున్నా. సేవకులు కూడా నా మీద పుకార్లు, నేను పెద్ద పట్టించుకోను. సేవకులు మరి ఎందుకు ఆ విధంగా ఉంటున్నారు నాకు తెలియదు, కానీ వారిని కూడా నేను నిండు మనసుతో ఆశీర్వదిస్తా. వారి కొరకు నేను ప్రార్థిస్తా. నేను దేవుని కొరకు పరిగెత్తుతా. నిజం చెప్తున్నా, నేను డబ్బు వెనకాల పరిగెత్తుంటే నా దగ్గర ఉన్నంత డబ్బు ఎవరి దగ్గర ఉండదండి. నేను వాస్తవం చెప్తున్నా, దేవుని వాక్యమును పట్టుకొని చెప్తున్నా.